బిఆర్ఎస్ కు 12 నుంచి 14 సీట్లు, 14 సీట్లు వస్తే ఢిల్లీలో తడాకా చూపిస్తా. ప్రధాని రేస్లో కూడా ఉంటాడు 14 సీట్లు వస్తే. బీజేపీకి దేశమంతా 200 సీట్లు దాటవు. దక్షిణ తెలంగాణలో 10 సీట్ల లోపే వస్తాయి. రాష్ట్రంలో 9 సీట్లలో మూడో స్థానంలో కాంగ్రెస్. బీజేపీ కాంగ్రెస్లను చూసి భ్రమపడితే మోసపోతాం, గోసపడతాం. ఒకేసారి రుణమాఫీ అయ్యే పని కాదు. నెక్స్ట్ సీజన్లో అసెంబ్లీలో కేసీఆర్ ప్రళయ గర్జన. ఫోన్ ట్యాంపరింగ్తో సీఎం మంత్రులకు సంబంధం లేదు. దేశ రాజకీయాలలో తెలంగాణ తడాకా చూపిస్తాం. రైతు బంధును ఎగబెట్టినందుకు కాంగ్రెస్ కుట్ర. కాంగ్రెస్ పై చేనేత కార్మికుల కోపంగా ఉన్నారు. మహిళలు తిట్ట కూడని తిట్లు తిడుతున్నారు. నా తల తెగినా సరే కృష్ణా గోదావరిలో వాటాలు తేల్చాల్సిందేనని చెప్పా. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు వట్టి ట్రాష్. కవిత కడిగిన ముత్యంలా బయటకు వస్తుంది. వీళ్ళు ఎవరొచ్చినా హైదరాబాద్ను దెబ్బ కొడతారు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే, తెలంగాణ కృష్ణా గోదావరి నీళ్లు దక్కాలంటే, ఆత్మగౌరవం నిలబడాలంటే ఈ కీలక సమయంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించాలి. నేను మీ బిడ్డగా చెప్తున్నా, కేంద్రంలో మనం కీలకంగా మారబోతున్నాం. బీఆర్ఎస్ కు 14 సీట్లు ఇవ్వండి. తెలంగాణ తడక ఏందో ఆ దేశ రాజకీయాలలో చూపిద్దాం. మీరు నేను మళ్ళీ చెప్తున్నా, మీరు నమ్ముకున్నా మీరు నమ్ముతున్నా ఇది మన తెలంగాణని చాటుకునేలా చేస్తా. మేధావి లోకానికి, యువతకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పేగులు తెగేదాకా కొట్లాడే పార్టీ బీఆర్ఎస్ కాబట్టి ఆ పిచ్చి బీజేపీలో పడిపోతే మనకు ఏమీ రాదు. తెలంగాణకు బీఆర్ఎస్ బలం, శక్తి. ఏ రోజునైనా మట్టి పనికైనా ఇంటోడే ఉండాలంటారు. ఆ బీజేపీ వల్ల రాష్ట్రానికి ఏమీ జరగదు. ఢిల్లీ గులాంల కంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి. మనం ఒక బలమైన ప్రాంతీయ శక్తిగా ఉండాలి. తమిళనాట ద్రవిడులు బలంగా ఉండి వాళ్ళ పార్టీనే గెలిపించుకుంటారు. ద్రవిడ పార్టీలను ఆదర్శంగా తీసుకుని ఒక మిలిటెంట్గా మనం తయారవ్వాలి. తెలంగాణకు ఆలోచన రావాలి. బీజేపీ కాంగ్రెస్లను చూసి భ్రమపడితే మోసపడతాం, గోసపడతాం. ఇది కేసీఆర్ చెప్పిండు. ఎవరు చెప్పిళ్ళు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిండు. ఎవరి కోసం చెప్పిండు? ఈ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం చెప్పిండు. ఎందుకోసం చెప్పిండు? ఇక మీరే ఆలోచించుకోవాలి. నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యం. ఎవడి స్వార్థాల కోసమో ఎవడి కోసమో కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవడి సర్వేలు నమ్మకండి. అంతా ట్రాష్, అంతా ట్రాష్. సర్వే అనేది లేదు. వార్ వన్ సైడ్ ఎట్లుంటుందో చూడు. ప్రపంచనాన్ని ఆ రోజుగో ఇట్లా గల్లా ఎగిరేసి ఇదిరా నా తెలంగాణ పౌరుషం అని మీసం మెలేసే రోజు రేపు రాబోతున్నది. తెలంగాణ యువత మొత్తం కూడా ఓటు హక్కు వినియోగించుకుంటారు. వినియోగించుకున్న తర్వాత ఆ తీర్పును చూసి బెంబేలెత్తాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇదే శాసనం తెలంగాణలో జరగాలే, జరిగి తీరాలే. ద్రవిడ పార్టీలను మనం ఆదర్శంగా ఎందుకు తీసుకోకూడదు? ద్రవిడ పార్టీలను ఎందుకు ఆదర్శంగా తీసుకోకూడదో మీరు ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మట్టి పనికైనా ఏ పనికైనా మన ఇంటోడే ఉండాలని చెప్తారు కదా సామెతలో. అలాంటప్పుడు మన ఇంటోడు మనోళ్ళు ఎందుకు ఉండకూడదు అని ఆలోచించాలి. దానితో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఓ తెలంగాణ బిడ్డ, నీకే చెప్తున్నా, ఆనాడు ఈనాడు రేపటికి రేపటికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ద్రవిడ పార్టీలు తమ యొక్క ఐక్యతను ఏ విధంగా చాటుకుంటాయి? ఒక ఆర్మీ జవాన్ల మిలిటెట్ల అందరూ సైనికుల్లా ఎట్లా పనిచేస్తారు? జాతీయ పార్టీలను తుడిచి ఇట్లా ఏంది అంటే టిష్యూ పేపర్ లెక్క పక్కన పెడతారు. మరి మనం కూడా అలాంటి పోరాటాన్ని ఎందుకు చేయకూడదు? ఆలోచించండి. మీ ఆలోచనే తెలంగాణ రేపటి భవిష్యత్తుకు నాంది. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, చనిపోయిన నా బిడ్డ, దళిత బిడ్డ ప్రశాంత్ తిరిగి వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలన్నా, లాకప్ డెత్లో నా తల్లి చనిపోయిన నల్గొండ నుంచి ఆ తల్లి ఆత్మ శాంతి చేకూరాలన్నా మీ ఓటు చాలా కీలకం. ఓటు అనేది ఒక ఆయుధం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఊరికే రాయలే, ఓటు హక్కును ఊరికే కల్పించలే. ఆ ఓటుతో దేన్నైనా తలరాతను మార్చాలి. కబడ్దార్ గుర్తుపెట్టుకోర్రి, లేకపోతే ఆగమవుతున్న తెలంగాణ ఆగమైపోతాం.